హాయ్ అండి, welcome back to my channel. ఇది ఫ్రైడే రోజు బ్లాగ్ అండి. మార్నింగ్ పూజ కార్యక్రమం అంతా కూడా చూపించాను కదండి. లక్ష్మీదేవి దగ్గర పూజ, అదేవిధంగా లలితాదేవి దగ్గర పూజ అంతా కూడా చూపించాను కదా. పూజ అంతా అయిన తర్వాత సాయంత్రం చేసి సంపత్ వినాయక్ టెంపుల్లో ఉండ్రాళ్ళు ప్రసాదం ఇస్తానని మొక్కుకున్నానని చెప్పాను కదండి. అందుకోసం బియ్యం కూడా ఇదిగో కడిగి మొత్తం అన్నీ కూడా చక్కగా ఆరబెట్టుకున్నాను అనమాట. బియ్యం అన్నీ కూడాని బియ్యం ఆరేలోపు ఇదిగోనండి పచ్చిశనగపప్పు ఒక హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాను. ఆ హాఫ్ గ్లాస్ పచ్చిశనగపప్పు కూడా నానబెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ బియ్యం ఆరేలోపు ఈ పప్పు కూడా నానుతుంది. శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకొని పప్పునైతే నానబెట్టేసుకుంటున్నాను. కొంతమంది పచ్చి కొబ్బరి కూడా వేస్తారండి, నేనైతే వేయటం లేదు. లంచ్ అంతా అయిపోయిన తర్వాత బియ్యం అయితే ఆరిపోయినాయి అనమాట. వాటిని తీసుకొచ్చేసి రవ్వ చేసుకుంటున్నాను అనమాట. మిక్సీలో వేసుకొని సన్నటి రవ్వలా చేసుకోవాలండి. చూపిస్తాను నేను మీకు ఏ విధంగా చేశాను అన్నది రవ్వ కూడాని. ఇదిగోనండి, ఆ విధంగా సన్నటి రవ్వలా చేసుకోవాలన్నమాట. రవ్వలా చేసుకొని ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ఒక పెద్ద సైజ్ గిన్నె అయితే పెట్టుకున్నానండి నేను. ఇక్కడ దాంట్లో 9 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకుని ఆ పచ్చిశనగపప్పు, అదేవిధంగా 2 స్పూన్ల జీలకర్ర, తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ మనకు తెలుస్తుంది కదండి ఎంత వేసుకోవాలన్నది. వేసుకొని అన్నీ కూడా మరిగించుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ పచ్చిశనగపప్పు నాని ఉంది కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఇదిగోనండి, రవ్వ అయితే 4 గ్లాసెస్ తీసుకుంటున్నాను అనమాట. నేనైతే 51 ఉండ్రా ఇస్తానని మొక్కుకున్నాను, 51 ఉండ్రాళ్ళు. దానికోసం ఇదిగో 4 గ్లాసులు అయితే సరిపోయినాయి. కరెక్ట్గా ఒక్కటి కూడా తక్కువ అవ్వకుండా, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా కరెక్ట్గా 51 ఉండ్రాళ్ళు అయితే వచ్చినాయి అనమాట. నేను తీసుకున్న క్వాంటిటీకి 51 ఏమి 55 వచ్చినాయి అనమాట. ఇంట్లో అమ్మవారి దగ్గర కూడా, లక్ష్మీదేవి దగ్గర, లలితాదేవి దగ్గర కూడా పెట్టుకున్నాను అనమాట. రెండు రెండు నైవేద్యం కింద సాయంత్రం దీపారాధన చేసేటప్పుడు. 4 గ్లాసుల రవ్వ తీసుకొని అదేవిధంగా ఒక అర గ్లాసు మనం రవ్వ జల్లించుకున్నప్పుడు పిండి వస్తుంది కదండి, ఒక హాఫ్ గ్లాసు పిండి కూడా తీసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. తర్వాత ఇదిగో వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత దాంట్లో తగినంత కమ్మదనం కోసం నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత తీసుకున్న రవ్వ అంతా కూడా వేసేసుకోవాలి. అది వేసుకున్నప్పుడు పెద్ద కలుపుకుంటూ ఏం వేసుకోక్కర్లేదండి, ఏం ఉండలగట్టదు. వేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. అదేవిధంగా తీసి పెట్టుకున్న పిండి ఉంది కదండి గ్లాస్తోని, ఆ పిండిని కూడా వేసేసుకోవాలన్నమాట.
ఇలా పిండి వేసుకోవడం వల్ల ఏంటంటే ఉండ్రాళ్ళు చుట్టేటప్పుడు చక్కగా బాల్లా పట్టి ఉంటాయన్నమాట. అందుకోసం ఉండ్రాయి పట్టు ఉండడం కోసం అనేసి, విడిపోకుండా పట్టు ఉండడం కోసం ఆ పిండి వేసుకుంటాం అనమాట. ఆ పిండి అంతా కూడా దగ్గరికి ఉడికించుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని దాని మీద స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు అలా పక్కన వదిలేయాలండి. వేసిన తర్వాత ఒక పావు గంట తర్వాత ఇదిగోనండి ఈ విధంగా ఉంది కదా, పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు దాన్ని మనం చెయ్యి చల్లటి నీళ్ళల్లో ముంచుకొని ఉండల్లా అయితే చుట్టుకోవాలి. మనకి కావాల్సిన సైజులో అయితే చుట్టుకోవాలన్నమాట. నేనైతే ఇదిగోండి ఆ మాత్రం సైజులో అయితే చుట్టుకుంటున్నాను. త్వరలోనే వినాయక చవితి కూడా వస్తుంది కండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాల్లో ఉండ్రాళ్ళు కూడా ఒకటి కదా. ఈ విధంగా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. అంటే కొంతమంది మామూలు బియ్యాన్ని కూడా వేసుకుని రవ్వ చేసేసుకొని వేసుకుంటారు. ఆ విధంగా చేసుకున్నా కూడా బాగానే వస్తాయి. నేనైతే కడుక్కొని ఆరబెట్టుకున్నాను అనమాట. మొత్తం ఉండ్రాళ్ళన్నీ కూడా చుట్టాను. ఇంకా పిండి అయితే ఉందన్నమాట. స్టవ్ మీద స్టీమ్ చేసుకోవాలి కదా ఉండ్రాళ్ళు చుట్టుకున్న తర్వాత. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా ఒకసారి సరిపోవు కదా నేను స్టీమ్ చేసుకోవడం కోసం, అందుకనేసి ఇదిగో కొన్ని అయితే చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఒక ప్లేట్ వేసి మొత్తం ఉండ్రాళ్ళన్నీ పేర్చానండి. కానీ కింద నుంచి ఉడుకుతున్నప్పుడు వాటర్ అయితే పైకి వస్తూ ఉంటుంది కదా, వాటర్ వల్ల నాకు కరిగిపోతూ ఉన్నాయన్నమాట. అందుకని ఆ ప్లేట్లోంచి తీసేసి మరొక ప్లేట్ కూడా పెట్టుకొని రెండో ప్లేట్ దాని మీద ఉండ్రాళ్ళన్నీ కూడా వేసుకున్నాను అనమాట. అలా వేసేసుకోవడమేనండి, ఒకదాని మీద ఒకటి వేసేసుకొని మొత్తం ఉండ్రాళ్ళన్నీ కూడా ఈ విధంగా వేసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు స్టీమ్ చేసుకోవాలన్నమాట, ఉడికించుకోవాలి. ఈలోపు నేను మిగిలిన పిండి నూకను కూడా చక్కగా మిగిలిన అదిని కూడా చక్కగా ఉండల కింద చుట్టేసుకుని పక్కన పెట్టినాను. 10 మినిట్స్ అయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసి లిడ్ అయితే ఓపెన్ చేశాను అనమాట. ఓపెన్ చేసేసరికి ఉండ్రాళ్ళు చూసారా బాగా ఉడికినాయి కదా, ఉడికి బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి ఏ డబ్బాలో అయితే నేను తీసుకెళ్ళాలనుకున్నానో ఆ డబ్బాలోకి తీసుకొని మిగిలిన ఉండ్రాళ్ళు కూడా మళ్ళీ రెండోసారి పెట్టుకొని ఉడికించేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం ఉండ్రాళ్ళన్నీ కూడా రెడీ చేసేసుకొని నేను పట్టుకెళ్ళాలనుకున్న డబ్బాలో నైవేద్యం పెట్టేసి సాయంత్రం దీపారాధన అంతా చేసేసి అమ్మవారి దగ్గర కూడా నైవేద్యం కింద పెట్టేసి, లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టమైన నైవేద్యాలండి ఇవి చేసేసి నేనైతే రెడీ అయిపోయాను అనమాట. మా వారు కూడా వస్తున్నారండి ఈ వారం. ఫస్ట్ వీక్ ఇద్దరం కలిసి వెళ్ళాం కదా, అందుకని లాస్ట్ వీక్ కూడా 11వ వారం కదండి కలిసి వెళ్దామని అనుకున్నాం అనమాట. మా వారికి ఈరోజు వీక్లీ ఆఫ్, ఇంట్లోనే ఉన్నారనమాట మార్నింగ్ నుంచి కూడాని. ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాం టెంపుల్కి. వెళ్ళే దారిలోని కంచరపాలెం దగ్గర అంబులెన్స్ అయితే ట్రాఫిక్లో ఇరుక్కుపోయిందండి. అది ఎంత సైరన్ వేస్తున్నా కూడానండి, ఎమర్జెన్సీ కదండి అంబులెన్స్ అంటే, వే ఇవ్వాలి కదా, ఒక్కళ్ళు కూడా వే ఇవ్వడానికి అస్సలు ఇష్టపడలేనట్టేనే అండి. అసలు అంబులెన్స్ అయితే మధ్యలో ఇరుక్కుపోయిందనమాట ట్రాఫిక్ మధ్యలో. చాలా అయ్యో బాధ అనిపించింది. ఎవరి మటుకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు కానీ అంబులెన్స్కి అయితే మాత్రం దారి అస్సలు ఇవ్వట్లేదు అనమాట. ఎట్లాగో లాగా ఇదిగోనండి అంబులెన్స్ అయితే ముందుకి తీసుకొచ్చారనమాట ట్రాఫిక్లోంచి తీసి. ఈ విధంగా ఎక్కడైనా సరే అంబులెన్స్ అనేది ట్రాఫిక్లో ఉండిపోతే కనుక ప్లీజ్ దయచేసి మాత్రం అంబులెన్స్కి ముందు దారి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి ఎవరైనా సరే. ఇది ఒక చిన్న సలహా సూచన మాత్రమే. మనందరికీ తెలుసు కదండి ప్రాణం విలువ ఎంత అన్నది, ఎంత ఖరీదైనది, మళ్ళీ తీసుకురాలేం కదా. అందుకని ఎమర్జెన్సీలో ఉన్న వాళ్ళకి దారి ఇవ్వాలన్నది మినిమం కామన్ సెన్స్. తర్వాత సంపత్ వినాయక్ టెంపుల్కి వెళ్ళి ఆ స్వామివారికి ఆ ప్రసాదం అంతా కూడా నివేదించేసి తిరిగి వచ్చి అందరికీ అక్కడ పంచేసి జగదాంబ సెంటర్లో చిన్న చిన్న షాపింగ్స్ ఉంటే ఆ షాపింగ్స్ కూడా చూసుకున్నామండి. శ్రావణ మాసం కదా, తెలిసిందే కదండి. శ్రావణ మాసంకి కావాల్సిన చిన్న చిన్న షాపింగ్స్ ఏవో ఉంటే మా వారి రోజు ఇంట్లోనే ఉన్నారు కదా, అందుకని ఆయన్ని తీసుకొని వెళ్ళాను అనమాట. అసలు చిన్నప్పటి నుంచి కూడా నాకు జగదాంబ సెంటర్ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకు అనేసో మరి నాకు తెలియదు. నాకే కాదు, వైజాగ్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే జగదాంబ జంక్షన్ అంటే ఒక వైబ్ వస్తుందన్నమాట ఆ పేరు వింటే. నేను రీసెంట్గా జగదాంబ థియేటర్కి కూడా ఒక మంచి అవార్డు వచ్చింది కదండి. ఫస్ట్ 70 mm థియేటర్ ఇప్పటి వరకు కూడానండి మెయింటెనెన్స్లో ఏంటి ఏ విధంగా చూసుకున్నా కూడా జగదాంబ సెంటర్ నెంబర్ 1లో నిలిచిందనమాట. రీసెంట్గానే అవార్డు కూడా వచ్చిందండి జగదాంబ థియేటర్కి. అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. ఒక వైజాగ్లో ఉండి జగదాంబ థియేటర్లో సినిమా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ చూసిన మూవీ ఏంటి లాస్ట్గా అన్నది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్ అండి, ఈ రోజుకి ఇంతే వీడియో.